హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క ప్రతి ఒక్క నారు కూడా మీ అందరి కోసము ప్యాక్ చేయడానికి రెడీగా ఉన్న దాలియా అండ్ చామంతి నారండి. అవునండి, ఆల్రెడీ మనము పోయినసారి వీడియోలో కూడా మనం చాలా మంది చెప్పాము. సో రానున్న మరికొన్ని రోజుల్లో కూడా మీకు మంచి మంచి ఫ్లవర్స్ ప్లాంట్స్ saplings తీసుకొస్తామని చెప్పి చెప్పాం కదండి. సో దానిలో భాగంగా ఈ రోజు మనము దాలియా సో దాలియా saplings అనేవి మనము తీసుకుని రావడం జరుగుతుందండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి మొక్క కూడా మీకోసం, మీ యొక్క మీ గార్డెన్ కోసం ఎదురు చూస్తూ ఉన్న దాలియా మొక్కలండి. సో ఒకటి కాదు రెండు కాదండి, దాదాపు పది కలర్స్ తో మీ అందరి కోసము దాలియాని మనము సిద్ధం చేశామండి. సో చాలా మంది మనల్ని మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ దాలియా ప్లాంట్స్ కావాలి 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 అని. బట్ మనం ఏంటంటే తీసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబరు, తీసుకున్న ప్రతి ఒక్క గార్డెనర్స్ కూడా ఖచ్చితంగా వంద కొంత పర్సెంట్ మొక్క బ్రతకాలి అనే ఉద్దేశంతో మనము లేట్ అయినా సరే మొక్క పెరగాలి అనే ఉద్దేశంతో మనము మొక్కని హైట్ పెంచిన తర్వాతే మనం ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నామండి. సో ప్రజెంట్ ఈ రోజు మనము దాలియా అదేవిధంగా చామంతి పది రకాలైన నారుతో మీ అందరి కోసం మంచిగా ప్యాక్ చేసి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నామండి. సో ఆ ప్రజెంట్ మీ అందరి కోసం అని చెప్పేసి మనము దాలియా చూపిస్తున్నాము. ఇదంతా కూడా ఇక్కడ కనిపించే ఇదంతా కూడా మీకు దాలియాలోనే పది కలర్స్ మిక్స్డ్ కలర్స్ అండి. వంద కొంత పర్సెంట్ మీకు ప్రతి కలర్ కూడా మిక్స్డ్ కలర్స్ వస్తుంది. సో మీకు వచ్చిన కలరే మాత్రం రాదండి. సో ప్రజెంట్ మన దగ్గర పది కలర్స్ ఉన్నాయి. పది కలర్స్ కూడా మిక్స్డ్ కలర్స్ ప్రజెంట్ మన దగ్గర దాలియా అనేది saplings అనేవి రెడీగా ఉన్నాయండి. సో దాంతో పాటు చామంతి కూడా ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉందండి. సో చామంతి కూడా ప్రజెంట్ మన దగ్గర పది కలర్స్ ఉన్నాయి. ఈ చామంతి పది కలర్స్ కూడా మన దగ్గర వచ్చేసి మొత్తం కూడా నాటు వెరైటీ అండి. మనకి మొత్తం కూడా నాటు వెరైటీ. సో దీనివల్ల ఏంటంటే మనకి అకాల వర్షాలు కురిసినా సరే, ఎక్కువగా ఆ సంథింగ్ వర్షాలు బాగా వచ్చినా సరే, ఎక్కువగా ఏమైనా ఎండ వచ్చినా సరే మొక్క తట్టుకుని మనకి ఫ్లవర్ వచ్చే విధంగా మనము ఈ యొక్క నాటు చామంతిని మనము సేల్ చేస్తున్నామండి. సో ప్రజెంట్ ఈ రోజు ఈ యొక్క దాలియా అదేవిధంగా చామంతి మనము ఏ విధంగా ఇస్తున్నామంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ యొక్క దాలియా పది కలర్స్ ఈచ్ టూ saplings, అదేవిధంగా చామంతి పది కలర్స్ ఈచ్ టూ saplings, అంటే మొత్తం మీకు వచ్చేసి ఫార్టీ మొక్కలు వస్తాయి, అంటే నలభై మొక్కలు వస్తాయండి. సో ఈ నలభై మొక్కలు ఇంక్లూడింగ్ మీకు ట్రాన్స్పోర్ట్ తో కలుపుకొని మనం కేవలం ఐదు వందల రూపాయలకు మనము సప్లై చేస్తున్నామండి. సో ఒకసారి మంచిగా వినండి, దాలియా పది కలర్స్ ఈచ్ టూ saplings, అదేవిధంగా చామంతి నాటు చామంతి పది కలర్స్ ఈచ్ టూ saplings, అంటే మొత్తం మీకు నలభై మొక్కలు మీకు ట్రాన్స్పోర్ట్ తో కలుపుకొని ఐదు వందల రూపాయలు మనము సప్లై చేస్తున్నామండి. సో మొక్క ఏమన్నా చిన్న మొక్క కాదండి. చూడండి, మీకు క్షుణ్ణంగా మీకు మనకి బ్లాక్ ట్రేలో ఏ విధంగా అయితే మొక్క ఉందో మీ ఇంటికి వచ్చేసరికి కూడా సేమ్ మీకు అదే హైట్ లో మీకు అదే మొక్క ఉంటుందండి. సో ఎవరికైతే ఈ యొక్క దాలియా అదేవిధంగా చామంతి మొక్కల కోసం మీరు చూస్తున్నారో వారు చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి, చామంతి చూడండి ఎంత బాగుందో, సూపర్ సూపర్ గా ఉందండి. ఇదంతా కూడా షేనెట్ లో వేసి పెంచిన చామంతి కాదండి. ఇది లైవ్ గా ప్రతి ఎండ పడేటట్టుగా బాగా ఎండ వచ్చేటట్టుగా మేము ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే షేనెట్ లో ఉన్న దాలియా గాని షేనెట్ లో ఉన్న చామంతి గాని మనము తీసుకోవటం వల్ల మన ఇంటికి వచ్చిన తర్వాత మనం మొక్క పెట్టుకున్న తర్వాత మన గార్డెన్ లో ఎక్కువగా ఎండ వస్తే ఎమ్మటను ఆటోమేటిక్ గా మొక్క చనిపోతుందండి. సో అలా కాకుండా మనము రైతులకి ఏ విధంగా అయితే నాటు వెరైటీలోనే ఆ ఇస్తున్నామో అదే క్రమంలో మన సబ్స్క్రైబర్స్ కి మన ఆ ఫార్మర్స్ కూడా మనము సేమ్ ఇదే విధంగా మనము సప్లై చేస్తున్నామండి. సో కావాల్సిన వారు చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము మంచి ప్యాకింగ్ తో డిటిడిసి కొరియర్ ద్వారా మనము పంపిస్తున్నామండి. సో దాలియాలో కూడా మీకు మంచిగా చాలా పెద్ద ఫ్లవర్ వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు ప్రతి ఒక్కటి మీకు మేము ఫోటో పెడుతున్నామండి. సో దాలియా కానీ చామంతి కానీ ఏ కలర్ వస్తుందో మాకు తెలియదు, బట్ వంద కొంద పర్సెంట్ పది కలర్స్ దాలియా పది కలర్స్ చామంతి కంపల్సరీగా వస్తాయండి. దాంట్లో మాత్రం ఎలాంటి సందేహం కూడా లేదు. మీకు దాలియా పది కలర్స్ పది కలర్స్ వస్తాయి, చామంతి పది కలర్స్ పది కలర్స్ వస్తాయండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ చేసుకోండి. సో దాలియా చామంతి చా పెంచుకోవడం చాలా సింపుల్ అండి. So cocopeat, vermi compost, soil ఉంటే సరిపోతుందండి. మనము రెగ్యులర్ గా మనం ప్లాంట్స్ ఏ విధంగా అయితే పెంచుకుంటామో సేమ్ మీరు వాటిని అదే విధంగా పెంచేసుకోవచ్చు అండి. బట్ ఏంటంటే వాటర్ అనేది తక్కువ ఇచ్చుకోవాలి. ఎప్పుడైతే మనము వాటర్ అనేది ఎక్కువగా ఇస్తామో ఆటోమేటిక్ గా లోపల ఉండే వేరు అంతా కూడా కుళ్ళిపోయి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక్కటి గమనించండి అండి. సో ఎవరికైతే ఈ యొక్క దాలియా అదేవిధంగా చామంతి మొక్కల కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి మంచి గుడ్ ప్యాకింగ్ తో మీకు మేము పంపిస్తున్నామండి. ఏపీ అండ్ తెలంగాణకి టోటల్ ట్రాన్స్పోర్ట్ కలుపుకొని నలభై మొక్కలు మీకు కేవలం ఐదు వందల రూపాయలకి మనం సప్లై చేస్తున్నాము. అదేవిధంగా out of state Tamil Nadu, Bihar, Odisha, Kerala అలాంటి స్టేట్ కి మాత్రానికి మనము ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అనేది కొంచెము ఎక్కువగా ఉండే అవకాశం అనేది ఉంటుందండి. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివిటీలో ఉంచుకోండి. సో ఇదండి, ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో, ఎవరికైతే ఈ యొక్క బాగా అట్రాక్షన్ గా ఉండే మొక్కల కోసం ఎదురు చూస్తున్నారో వారు ఖచ్చితంగా ట్రై చేసిన మొక్కలు ఏదైనా ఉన్నాయంటే దాలియా. సో మన గార్డెన్ లో ఒకసారి దాలియా మొక్క నాటుకుంటే ఆ మొక్క పెరిగే క్రమంలో మన కింద కూడా దుంప ఊరుతుందండి. సో దుంపతో పాటు దాలియా మొక్క ఎప్పుడైతే ఫ్లవర్ వస్తుందో ఆ ఫ్లవర్ అంతా చనిపోయిన తర్వాత లోపల మనకు సీడ్స్ ఉంటాయండి. సో ఆ సీడ్స్ ని మనము నెక్స్ట్ ఇయర్ మనము ఆటోమేటిక్ గా మనం సీడ్స్ ని మన గార్డెన్ మనం పెట్టుకోవచ్చండి. సో కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు చక్కగా వాట్సాప్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనము మంచి గుడ్ ప్యాకింగ్ తో పంపిస్తాం, ప్యాక్ చేసి పంపిస్తామండి. సో కాబట్టి ప్రతి ఒక్క సబ్స్క్రైబరు, ప్రతి ఒక్క టెరస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళు కూడా చక్కగా దాలియాని పెంచుకోవచ్చు అండి. సో దాలియాకి ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. మనం జాగ్రత్తగా పాటిస్తే మీకు మంచి ఫ్లవరింగ్, మంచి హీల్డింగ్ వస్తుందండి.